ఉంటుంది. దాంతోనే బాగా కాంపిటీషన్ అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు పెద్ద పెద్ద షూటింగ్లు వస్తూ ఉన్నాయి. ముందు వట్టి ఫోటోగ్రాఫర్ చూస్తే ఎవరు పెళ్ళిళ్ళు తీసుకుపోతలేరు. వాళ్ళ మొదలు చూపించాలి, ఇగో ఈ రకంగా తీస్తాం ఇట్లుంటుంది, ఇగో ఈ రకంగా మేము ఫోటోగ్రాఫ్ చేయగలుగుతాం అని చెప్పి వాళ్ళకు మీరు చేసినటువంటి నైపుణ్యాన్ని ఆ పెళ్లి జరిగే ఇట్లాంటి కార్యక్రమం చూపించి వాళ్ళ మనసు నచ్చితే మిమ్మల్ని తీసుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా నా పరంగా మా సోదరుడు రెడ్డి భాస్కర్ గారు చెప్పినట్టు, తమ్ముడు నెల రోజులు అవసరం లేదు, నువ్వు నెల అన్నావు, 15 రోజుల లోపలనే 10 లక్షల రూపాయల శాంక్షన్ మా పెద్దపల్లి టౌను మా రూరల్ ఫోటోగ్రాఫర్లు పిలిచి నీ చేతిలో పెట్టే బాధ్యత నాది. నెల అవసరం లేదు, 15 రోజుల కార్యక్రమం చేస్తాం. అదే కాకుండా మీరు కట్టుకోండి, దానికి 10 లక్షలు అన్న 20 లక్షలు అని చెప్పి మీరు 10 లక్షలు ఇచ్చినాక లైన్ ఎస్టిమేట్ అవుతుంది. ఇంజనీర్లు నేను ఏకి చెప్తా, డీకి చెప్తా, లైన్ ఎస్టిమేట్ చేసి మనం ఎట్లా కొబ్బరికాయలు కొట్టి పని ప్రారంభిస్తాం. ఆ చేసినప్పుడు దానికి మిగతా ఎంత ఇదంతా పెట్టి చేయించే బాధ్యత నాది. ఎందుకంటే మీరు ఏంటంటే బిల్డింగ్ ఉంటే ఏమవుతుందంటే మీ సొంతంగా ఒక బిల్డింగ్ ఉన్న ఫీలింగ్ ఉంటుంది మీకు. మీ అందరికీ అందులో 50 కుర్చీలు 100 కుర్చీలు అయితే ఈ పెద్దపల్లి జిల్లా నుండి ఎవరు వచ్చినా అందులో 2 పేపర్లు అయితే రాగానే పోగానే ఆగి అది ఇది మా ఆఫీసు, ఇది మాది అని చెప్పి ఆడ 10 నిమిషాలు కూర్చొని మీరు ఒకరికొకరు కలుసుకొని మాట్లాడుకొని పోయేటువంటి అవకాశం ఉంటుంది. మరి గతంలోనే కావాలి, అది ఎందుకు కాలేదో తెలియదు. ఇదేం పెద్ద సమస్య కాదు, ఇదేం బ్రహ్మ పదార్థం కాదు, బ్రహ్మ విద్య కాదు. మీరు అడిగేది నిజంగానే 10 కోట్లు అడుగుతున్నా అన్నప్పుడు ఆలోచన 20 లక్షలు అది. కాబట్టి మేము నెల అన్నాడు తమ్ముడు చెప్పిన 15 రోజులని ఆ లోపలనే అయ్యే ప్రయత్నం చేద్దాం. తర్వాత మరి నాకేంటంటే మా సత్తు మల్లేష్ అని దగ్గర తమ్ముడు సోదరుడు, వాళ్ళ నాన్న దశదిన కర్మ ఉండే చొప్పదండ్ల, అందుకే లేట్ అయింది. నాకు రెడ్డి భాస్కర్ గారు నిన్ననే చెప్పిండు, మా తమ్ముడు కూడా నిన్ననే చెప్పిండు, మా సీన్ కానీ తర్వాత మా రంజిత్ కానీ ఇక్కడ మా రవి కానీ మా తమ్ముడు వీళ్ళంతా కూడా నాకు ఇప్పటికే 5-6 సార్లు ఫోన్ చేసారు, ఒక 10 నిమిషాలు నచ్చిపోండి అన్న అని చెప్పి దాన్ని దృష్టిలో పెట్టుకొని రావడం జరిగింది. మీరంతా కూడా మొన్న నాకు 55,000 మెజారిటీ వచ్చిందంటే అలా మీ అందరి కష్టాలతో ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఆనాడు 2009లో నేను గెలిచిన ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా, ఉంటే ఒక తీరు పని చేసినాం ఎమ్మెల్యే ఉన్నప్పుడు, లేని 10 ఏళ్ళు కూడా ప్రతిపక్షంగా ఇంకో తీరు పనిచేసాం. అంతే తప్ప ప్రజలను వదిలిపెట్టాం. నాకేం సొంత వ్యాపారాలు లేవు, నేను అవినీతి చేసేది లేదు, నేను మానేరులో ఇసుక అమ్మేది లేదు, చెర్ల మట్టి అమ్మేది లేదు, ఫీజులు పెట్టి డబ్బులు వసూలు చేసేది లేదు, ఇల్లు కడతా అంటే తటపాలు పట్టుకుపోయి వసూలు చేసేది లేదు. ఇవాళ ఆనాడు ఎట్లున్నామో 25 ఏళ్ళకి 30 ఏళ్ళ కింద ఇవాళ గట్టే ఉన్నాం, మళ్ళీ 5 ఏళ్ళకి కూడా గిట్లే ఉంటాం. మీ విద్యాన్న తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. ఇవాళ మీకు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఎప్పుడైనా ఎన్నడైనా ఏ టైం అయినా మీరు రావచ్చు, పోవచ్చు. అది మీ అన్న ఇల్లు, మీ తమ్ముని ఇల్లు, మీరు రావచ్చు, పోవచ్చు. ఈరోజు.